నమస్కారాలు నేడు శ్రీకాకుళం ఆంధ్ర ఈ ప్రస్పీట్ పెట్టం ముఖ్య ఉద్దేశం ఏదైతే పెరుగు ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభ పెడుతున్నారో దీన్ని ఉత్తరాంధ్ర ప్రజలు బాయ్కట్ చేయాలని చెప్పి ప్రశ్న ఎందుకంటే ఉత్తరాంధ్ర ఏం పీకేవద్ జగన్ అని చెప్పగలుగుతున్నా ఈరోజు ప్రజలే మాయమాటలు పెట్టి ఉత్తరాంధ్ర పేరు అమాయకం చేసి ఈ పాలేగాలు ఈ వైసీపీ నాయకుల్ని అడ్డం పెట్టుకొని మొత్తం ఉత్తరాంధ్ర మొత్తం దోచుకుపోయారు ఈవేళ ఏ ఒక ప్రజలు పూర్తిలేదు అటు విశాఖ ఉక్కు పరిశ్రమ పైన ఎటువంటి స్పష్టత లేదు రైల్వే జోన్ పైన లేదు మరి ఆయన ఉపాధి యువతికి కల్పించలేదు ఈరోజు ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర కార్డు పట్టుకొని ఇక్కడ ప్రజల్ని అమాయకత్వం చేసుకొని మూడు రాజ్యాల పేరుతో ప్రజలను డ్రామా మోసం చేశారు ఇక్కడ ఈ పనికిమాలని వైసీపీ నాయకులు స్పీకర్లు మంత్రులు ఎమ్మెల్యేలు జగన్ భయం చేశారు తప్ప వాళ్ళ ఆత్మగౌరవం తీసుకెళ్లి జగన్ తాగ పెట్టారు ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజల్ని నేను ఒకటే పిలిపేస్తాను రేపు ఇరవై ఐదు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర సభ పెట్టారో ఈ పనికి మంత్రులకి నాయకులకి అపాయింట్మెంట్ లేదు అలాంటి వ్యక్తికి మీరు అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తారు అడుగుతున్నాను ఈ ముఖ్యమంత్రి గారు నేను ఒకటే సవాల్సి వస్తున్నాను నీకు నిజంగా దమ్ముంటే నాతో ముఖాముఖి చచ్చికి రాగా అడుగుతున్నాను అభివృద్ధి పైన ఈరోజు మీ మంత్రులు ఈ స్థితిని ఒక పరికమాలి మంత్రి స్పీకర్ జగన్ భజన్ తప్ప అభివృద్ధి లేదు ఆయన రోడ్లే ఊరే బాగు చేసుకున్న ఒక దత్తము స్పీకరు ఇవాళ జగన్ భయం చేసుకున్నారు మరి ఇలాంటి వ్యక్తులు మరి కావాలని అడుగుతున్నారు ఆంధ్రప్రదేశ్ మాట్లాడితే ముఖ్యమంత్రి గారు నా ఎస్టీ నా ఎస్టీ నా బీసీ నా మేనేజ్ అంటారు మరి కోడికట్టు శ్రీ కేసులో ఐదు సంవత్సరాల నుంచి ఒక దళితులు వ్యక్తులు జైల్లో పెడితే కనీసం సాక్ష్యం చెప్పడం కూడా నువ్వు కోర్టుకు వెళ్ళకపోతున్నావు నువ్వు నిజంగా దళితు ఈ ఈరోజు దళితుల్ని పూర్తిగా వాళ్ళు అంబేద్కర్ విజ్రహం పెట్టి ఏదో అంబేద్కర్ విజ్రహం ఒక దళిత పెట్టి కాదు ఆయన అన్ని వర్గాలకి ఆదర్శ వ్యక్తి అంబేద్కర్ గారు ఈరోజు కుల కార్డు తీసుకొని అంబేద్కర్ ని ఎస్సీ లియవ ఈ ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పాలని చెప్పి పిలిపిస్తాం ఇవాళ నిజంగా ఎస్సీలకి జమ తించడగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇలాంటి వ్యక్తిని నిజంగా రేపు ఉత్తరాంధ్ర ప్రజలు మన ఆత్మగౌరవని మనం బానిసలు కాదు ఎన్సీఎఫ్ మనం చేసి ఆడుకుంటున్నారు ఇలాంటి నాయకుల్ని బుద్ధి చెప్పాలని రాష్ట్రంలో తెలుగు జాతి గౌరవం కోసం పాటు పడుతున్నాం కాబట్టి ఇవాళ ఎదురు లేని మనిషి ఎన్టీఆర్ నాకు ఎన్టీఆర్ పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారం తీసుకొచ్చారు మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదేళ్ళు పట్టింది అది కూడా మోసం చేసి ఒక్క ఛాన్స్ అన్నారు ఆ ఒక్క ఛాన్స్ ఎంత తప్పు చేసామని ప్రజలు బాధపడతారు ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో ఎప్పుడు జగన్ బుద్ధి చెప్పాలి ప్రజల గురించి చూస్తారు ఈ రోజు చాలా మంది వైసీపీ నాయకులు హెచ్చరిక వస్తారు నాతో కూడా మాట్లాడతారు శ్రీకాకుళం జిల్లా నుంచి మేము పార్టీ మారిపోతాం మాకు ఎమ్మెల్యే పర్లేదు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత సముద్ర స్థానం ఇస్తే వచ్చేస్తామని చెప్పు మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలని మోసం చేశారు ఈవేళ ఒక నాయకుడిని చూపులు తీశారు వ్యక్తిత్వం లేని పార్టీలో ఉంటారా తెలుగు జాతి ఆత్మ పార్టీ తెలుగుదేశం పార్టీ ఈవేళ చంద్రబాబు జగన్ ని ఓడించాలని వాళ్ళు ఆశిస్తున్నారు అలాగే జగన్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిగితో జగన్ చాప్టర్ క్లోజ్ జగన్ సినిమా అయిపోయింది జగన్ జగన్ తెలుసు కాబట్టి ఓటు తొలగించి యుద్ధం చేతారు అంతా ఇలాంటి పనికి ముఖ్యమంత్రి గారిని మనం మన ఓటుతో బుద్ధి చెప్పి రేపు రానున్న ముప్పై లో ముప్పై నాలుగు స్థానానికి చంద్రబాబు అని చెప్పాలని సమీహింది ఈ యుద్ధం చేస్తుంది ఏదో నా కోసము చంద్రబాబు కోసము పవన్ కోసం కాది తెలుగు జాతి కోసం మన ఉత్తరాంధ్ర ఆట కోసం మన ఉత్తరాంధ్రని ఈ జగన్మోహన్ రెడ్డిని జైలు పంపించి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టాలి మొన్న పుడు అన్నాడు ప్రజలు కూడా జగన్ కొడతారు అక్కడే పడిపోతారు తన సొంత కుటుంబం తన చెల్లి అని చెప్పి అన్న ఈవేళ అదే భారం జగన్ గుచ్చుకోబోతుంది తల్లి వదిలేసింది సొంత బాగా పేరు చెప్పలేని ఒక దద్ద ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు అయింది మీ నువ్వు కనిపెట్టిన వ్యక్తి నువ్వు ప్రజలు చూస్తావా దయచేసి ఈ ముఖ్యమంత్రి నమ్మమాకండి రేపు విశాఖపట్నంలో ఏదో పెట్టబోతున్నారో అభ్యండి కాసేపు మీటింగ్లో బాయ్ కట్ చేయండి మేము మీటింగ్ రావు మాకు ఏం చేసేవచ్చు అడగండి ఈ ఎమ్మెల్యేలు అడగండి మంత్రులు అడగండి ముఖ్యంగా ఆమ్ ప్రజలు చైత్రంలో కావాలి మీ రోజు ఎలాగో చూసారు కదా ఈ స్పీకర్ అడగండి ఈ స్పీకర్ ని బుద్ధి చెప్పండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కాపాడండి శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేస్తే ఉత్తరాంధ్ర పోరాటం డెఫినెట్ గా ఈ ఐదు రోజుల్లో ఒక యుద్ధం చేయబోతున్నాం ఉత్తరాంధ్ర ప్రజలు రేపు ఆ మీటింగ్ బాయ్కట్ చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిలబడతారు చంద్రబాబు నాయుడు గారికి బాగా మద్దతు తెచ్చి రేపు వచ్చే ఎలక్షన్లో నూట డెబ్బై ఐదు నూట పదిహేను గెలిచి జగన్మోహన్ జైలు వెళ్తారు జై హింద్ రాష్ట్రంలో మిస్ అయ్యారు ఇది ప్రభుత్వం కానీ మహిళా మంత్రులు కానీ